ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
దేశ ప్రజలకు కూల్ న్యూస్. ఈసారి ముందుగానే రుతుపవనాలు కేరళను టచ్ చేస్తాయంటోంది ఐఎండీ. రుతుపవనాలు అనుకున్న దానికంటే 1-2 రోజులు ముందుగానే దేశంలోకి ప్రవేశిస్తాయని ఐఎండీ డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ్ వెల్లడించారు. ఎండలతో అల్లాడుతున్న దేశ ప్రజలకు చల్లటి కబురు చెప్పింది వాతావరణ శాఖ. నైరుతి రుతుపవనాలు ఈ నెల 31 నాటికి 1-2 రోజులు ముందుగానే కేరళను తాకే అవకాశాలున్నాయని అంచనా వేసింది. రుతుపవనాలు అనుకున్న టైంకే దేశంలో ప్రవేశిస్తాయని చెప్పారు ఐఎండీ డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ్. గత ఏడాది కంటే ఈసారి కాస్త ముందుగానే రుతుపవనాలు దేశంలోకి ఎంట్రీ ఇస్తున్నాయన్నారు. ఈ నెల 19 కల్లా దక్షిణ అండమాన్ సముద్రం, దాని ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లోకి రుతుపవనాలు ప్రవేశిస్తాయి. కొంతకాలంగా మండు టెండలతో జనం అల్లాడిపోతున్నారు. వడగాలుల ప్రభావం కూడా ఎక్కువగా ఉంది. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొంది. అక్కడక్కడ వర్షాలు కురిసినా దాని ప్రభావం అంతంత మాత్రమే. ఈ పరిస్థితుల్లో వానల కోసం ఎదురుచూస్తున్న జనానికి రుతుపవనాలపై వాతావరణ శాఖ ప్రకటన జనంపై చల్లటి జల్లు కురిపించింది. ఈ నెలాఖరుకు కేరళను తాకిన రుతుపవనాలు ఆ తర్వాత 10 రోజులకు telugu రాష్ట్రాల్లో విస్తరిస్తాయి. అవి కేరళను తాకినప్పటి నుంచే వాతావరణం పూర్తిగా చల్లబడనుంది. ఎల్నినో క్షీణించడంతో ఈసారి మంచి వర్షాలే కురుస్తాయని చెబుతున్నారు. ఆగస్టు, సెప్టెంబర్లో లానినో పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉండడంతో ఈసారి సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదవుతుందని అంచనా వేస్తున్నారు. అందుకు అనుగుణంగానే రుతుపవనాల కదలిక ఉందని, వ్యవసాయ ఆధారిత దేశమైన భారత్లో విత్తనాలు వేసే జూన్, జూలై నెలలు చాలా కీలకమన్నారు IMD director general Mrutyunjay Mohapatra.